నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఉగాది పండుగ, శ్రీరామనవమి చక్కగా జరుపుకున్నారు కదా. ఇక ముందు ముందు వచ్చేవన్నీ వేసవికాలం, ఎండాకాలం. అంటే ఇంకా ఈ వేసవిలో మనం ఎంత తాపం తట్టుకోవాలనో, ఎంత ఉడక తట్టుకోవాలనో. కొంతమంది ఈ ఎండాకాలంలో కొందరికి శరీరానికి పడక ఎన్నో అగచాట్లు పడుతూ ఉంటారు. ఇంకా ఈ కాలమానం ప్రకారము మనం అన్నీ అనుభవించాల్సిందే. కానీ ప్రకృతిలో మనము అందరము నిమిత్త మాత్రలమే. ప్రకృతి ఏ రకంగా తన విపరీతమైన విపత్తును తీసుకువస్తుందో తెలియదు. ఈ మానవ జన్మానికి ఒక్క మానవ జన్మ కోసమే ప్రకృతి లేదండి. ముక్కోటి జీవులకు ఆ భగవంతుడు ఇచ్చిన ప్రకృతి ఈ ప్రకృతి. ఈ ప్రకృతిలో ఎవ్వరూ జీవించడానికి అయినా కూడా ఆ భగవంతుడు అనుమతి ఇచ్చాడు. అయితే నేను చెప్పే విషయాలు ఈరోజు ఇలాగే ఏదో ఒకటి చెప్పాలని చెప్తూ ఉంటాను. మానవ జన్మలో ఉన్నన్ని ఒడిదుడుకులు, కక్షలు, కార్వణ్యాలు ఇంకా ఏ జన్మలో ఏ ప్రకృతి ఏ సృష్టించిన ఏ పక్షులకు కానీ జంతువులకు కానీ ఉండవేమో అనుకుంటా. ఎందుకంటే మనిషికి ఒక్కడే దేవుడు మాట ఇచ్చాడు, మిగతా వాటిని అన్నిటికీ ఉట్టి పలుకులే ఇచ్చాడు. కప్ప ఏమని పలుకుతుంది? పక్షులు వాళ్ళ వాళ్ళ జాతిని బట్టి పక్షులు పలుకుతాయి, జంతువులు వాళ్ళ వాళ్ళ జాతిని బట్టి వాళ్ళకు వాయిస్ ఇచ్చాడు కదా. కాబట్టి మనుషులకే విరోధం అనేది ఎక్కువ ఇచ్చాడు. క్రోధము, విరోధము రెండు, మంచితనము చెడుతనము అన్నీ మనిషిలోనే కనపడేటట్టుగా ఏ రకంగా మానవుడు హింసించబడతాడు అనేది తను స్వయంగా వదిలిన బాలమే మానవుడు. ఈ మానవ జన్మలో అంతు చిక్కని ఎన్నో అవమానాలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో ఆపదలు, ఎన్నో క్రూరమైన విషయాలు, ఇవన్నీ మనము అలవాటు చేసుకునేవి కాదు. అప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మన తుఫాన్ లాగా ఉరుములు మెరుపులు కూడా కొద్దిగా వాతావరణాన్ని చేంజ్ చేసుకొని వస్తాయి. కానీ మానవ జీవితంలో తుఫాన్లు అనేది ఎప్పుడు వస్తాయో, ఏ రకంగా వస్తాయో చెప్పాను కదా. ఈ తుఫాను గాలి ఎలాంటిదో మానవ జీవితం కూడా గాలి తుఫాను లాంటిదే. ఎంత ఒద్దికగా ఎంత మనము ఉండాలి అనుకున్నా కూడా సైడ్ నుంచి కొన్ని కొన్ని శక్తులు అనేది మన కోసమనే పుట్టాయా అన్నట్టుగా ఎదురు చూస్తుంటారు. ఉంటుంది జన్మ అనేది దేవుడు ఇలా పెడితేనే ఇవన్నీ మానవుడికి ఎంతెంత సంతోషం ఉంది, ఎంతెంత క్రోధం ఉంది, ఎంతెంత కోపాలు ఉన్నాయి అనేది పరమాత్ముడికి తెలిసేది. పరమాత్ముడి దగ్గర మానవులంతా ఒకటే అని పరమాత్ముడు ఏం చెప్పలేదు. తను వదిలే బాణం వదిలేశాడు మానవ జాతి కోసము. మానవులు పుట్టాలి, మానవులు ఇవన్నీ అనుభవించాలి అనేది వదిలేశాడు. ఏ జంతువుకు ఆ జంతువు, ఏ పక్షువుకు ఆ పక్షువు, దేనికి దానికే సాటి. మృగాలైనా పక్షులైనా జంతువులైనా ఒకదానికొకటి పడకపోతే అవి కూడా పోట్లాడుకుంటాయి చూడండి. అలాగే మానవ జీవితం కూడా మనకు నచ్చని వారితో మనం నచ్చకుండా ఉంటాం, మనకు నచ్చిన వారితో నచ్చినట్టే ఉంటాం. కొన్ని భాగాలు, కొన్ని అలవాట్లు, కొన్ని చేష్టలు ఇవన్నీ మానవుడికి ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల మానవ జన్మ అనేది అంతు చిక్కని పోరాటంగా నిలిచిపోతుంది. ఇవన్నీ ఎందుకు చెప్పాలి అనుకుంటే తెలిసే వాళ్లకు తెలియపరచాలి. దానికోసమనే ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. మంచి తెలుసుకోవడానికి గ్రంథాలు ఉన్నాయి, చెడు తెలుసుకోవడానికి ఉన్నాయి. నాకు ఏ రాక్షసుడు ఎలా ఉంటాడో అంటే రాక్షస జన్మ అంటేనే రాక్షస జన్మ అంతే. ఆ రాక్షసుల్లో ఏ గుణం ఉంటుంది అనేది మనం ఊహించలేము. ఎదుటి వాడి మనసును బట్టి, చేష్టలను బట్టి ఆ రాక్షసుడు విభ్రించిస్తుంటాడు. ఇది ఇలాంటివన్నీ ఎన్నో మనకు చెప్పుకుంటూ పోతూ ఉంటే కొన్ని విపరీతమైన చేష్టలు, విపరీతమైన మనుషులు, అంటే మనము చేయమా అనేది కాదు, మనలో నుంచి పుట్టేవే అన్నీ. మనలో నుంచి ఏ మనిషి ఆ మనిషి నేనే మంచివాడిని, నేనే మంచిదాన్ని అని ఒక దేవుడు సృష్టించిన గుణం ఉంది చూడండి, అది ఎంత దారికైనా విపరీతంగా ఎంత దారికైనా తీయడానికి దానికి సత్తా ఉంది. కాబట్టి ఈ మానవులు అనేది దేవుడు ఒకవైపే పెట్టాలి అనేది ఎప్పుడు పెట్టుకోలేదు. సాధించండి, పోరాడండి, గెలవండి. ఇవన్నీ మనకు ఆ దేవుడు మన రాతలను బట్టి ఆ దేవుడు రాస్తుంటాడు. ఒక్కొక్కడు కోట్లు సంపాదిస్తుంటారు, అది ఏ రూపకంగా అయినా సరే. ఒక్కొక్కరికి ఏం చేత కాదు, ఏం చేతకాక ఎదుటి వారిపైన విరుచుకుపడుతూ సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకుంటుంటారు. మనకు చేత కాదు అనుకున్నప్పుడు మనం ఎలా, ఏ పరిస్థితిలో ఉండాలి, ఏ వాతావరణంలో ఉండాలి, ఎంత మనము మనసును ఒక పద్ధతిలో పెట్టుకోవాలి. అలాగే సంపాదించేవాడు కూడా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉంటేనే వాళ్ళు అంత ఎదుగుతారు. ఇప్పుడు ఒక ఫైనాన్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఫైనాన్స్ చేస్తూ ఉంటారు. మనకు డబ్బులు కావాలంటే వాళ్ళు వడ్డీకు ఇస్తూ ఉంటారు. మళ్ళీ అంతా మనము తీర్స్తేనే ఫైనాన్స్ వాడు ఊరుకుంటాడు కదా, లేదంటే మన మీద తిరగబడతాడు. వీడు తీసుకున్నవాడు ఎగరగొట్టడానికి కూడా ఛాన్సులు ఉంటాయి. ఇవన్నీ దక్కించుకొని పోరాడితేనే జీవితం. ఉట్టిగే డబ్బు వచ్చి రావాలంటే రాదండి ఎవ్వరికే కానీ. డబ్బు అనేది ఉట్టిగే రాదు. పిల్లలు మాత్రం ఉట్టిగా పుడతారు కానీ డబ్బు మాత్రం ఉట్టిగా పుట్టదు. పిల్లలు ఉట్టిగా ఎందుకు పుడుతున్నారంటే అన్నీ చెప్పాను కదా, ప్రకృతిలో ఈ ప్రాణమున్న ఏ జీవికైనా పిల్లలు పుట్టే ఛాన్సులు ఆ భగవంతుడు మనకిచ్చాడు. కాబట్టి పిల్లల్ని కని రోడ్డు మీద పడేసే వాళ్ళు ఉన్నారు. పెళ్ళి కాకముందే గర్భవతులయ్యి నానా అగచాట్లు పడి ఆ గర్భాన్ని తొలగించుకునే వాళ్ళు ఉన్నారు. ఆ పిల్లలు పుట్టిన చెత్తకుండీలో పడేసే వాళ్ళు ఉన్నారు. మంచిగా చక్కగా పద్ధతి ప్రకారము భార్యాభర్తలుండి పెళ్లి చేసుకొని భార్యాభర్తలుండి పిల్లల్ని కానీ మంచిగా ప్రయోజకులు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే పిల్లలకి అన్నం పెట్టని పరిస్థితిలో కూడా తల్లిదండ్రులు ఉన్నారు. తన కన్న పిల్లలకు తిండి పెట్టని పరిస్థితిలో కూడా మనుషులు ఉన్నారు. అది రాత, తలరాత, దేవుడు బ్రహ్మరాత అంటారు చూడండి. ఆ బ్రహ్మరాతను ఎవ్వరూ తప్పించుకోలేరు. ఒక్కొక్కరికి ఏ రూపకంగా అదృష్టం ఉంటుందో, ఒక్కొక్కరికి ఏ రకంగా దురదృష్టం ఉంటుందో అది తప్పనిసరిగా ఆ పరిస్థితి అనుభవించాల్సిందే.
ఇంకా ఆలోచన పెడుతూ ఉంటే వస్తూ ఉంటాయండి మాటలు. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో, నాకు ఏ రూపకంగా చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. ఓకేనండి, నమస్కారము.